అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గూటూరు శ్రీనివాస్ జన్మదిన వేడుకలు స్థానిక వైసీపీ కార్యాలయం నందు గూటూరు అభిమానులు, వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి గూటూరు శ్రీనివాస్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక పీహెచ్సీ నందు గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Lanka Suribabu, MPP Isarapu Parvathi Tatarao, vice MPP Pallela Manikanthaswamy, మాజీ మండలాధ్యక్షులు ధనిశెట్టి బాబురావు, అన్నవరం దేవస్థానం trust board director Domada Sundararao, Kesanakutti Satyababu, Palla Prasad, Killada Satyababu, Thota Jameelu, Erra Naresh తదితరులు పాల్గొన్నారు.
చేతులు అలా రండి మీరు. మధ్యలో అలా మధ్యలో అది కాదు, ఎలా చూడండి. దా, దా. ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి. లడ్డూలో బాక్స్ ఎక్కడ పడేది?
అంతే, రండి బాబు, అందరూ రండి.